మరి ప్రత్యేకంగా మనం చెప్పాలంటే ప్రభుత్వాలు వాళ్ళ పాలసీ ఏం వేరు వేరుగా ఉంటాయి. కానీ ఇంతకు మునుపుకున్న ప్రభుత్వం కంటే ఎక్కువగా స్కాలర్షిప్లు ఇవన్నీ చాలామందికి శాంక్షన్ చేస్తాం. చర్చ్ కన్స్ట్రక్షన్ కూడా మన డిస్టిక్ వెల్ఫేర్ ఆఫీస్ నుండి కొన్ని లక్షల వరకు శాంక్షన్ చేస్తాం. తర్వాత వచ్చి పిల్లలు ప్రత్యేకంగా స్కాలర్షిప్ ఫస్ట్ క్లాస్ నుండి పీజీ వరకు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు మైనారిటీలో స్కాలర్షిప్లు ఉంటాయి. ఇంకా కొన్ని ఎడ్యుకేషన్ స్కీమ్స్ కొన్ని, అవి మట్టుగాక ఈ వొకేషన్ ట్రైనింగ్స్ కూడా ఉంటాయి. కాబట్టి వీటిని పోయిన గవర్నమెంట్లో ఏమీ కానీ లేవు అనుకుంటాను, ఏమున్నాయి లేవు లేవు ఉంటాయా? కాబట్టి అంటే దాని గురించి మేడం మనకందరికి కొంచెం చెప్తే, మీరు ఉన్నోళ్ళు మీ సంఘాల్లో చదువుకునే పిల్లలు స్కాలర్షిప్లు ఇటువంటివి ఉన్నాయి. మరి ప్రభుత్వాలు ఏం చేయకపోతే వాళ్ళు ఏం చేయలేరు, మనం ఏమనుకుంటాం ఏం చేయలేదని వాళ్ళు అనుకుంటారు. కాబట్టి ఇవన్నీ అవేర్నెస్ మనకు ఉండేది మంచిది. ఇప్పుడు మేడం గారు మనకు కొన్ని విషయాలు స్కాలర్షిప్ గురించి చెప్తారు.
పాస్టర్ ధనరాజ్ గారికి, మా మధ్యలో ఉన్న ఈరోజు అతిథిగా వచ్చిన డిఎస్పి సార్ మహబూబ్ బాషా సార్ గారికి, ప్రసాదరావు సార్ గారికి, మెయిన్ మన ఎన్జిఓ మంచి ముస్లిం ఎన్జిఓ మంచి కార్యకర్త ఆయనకి, సార్ పాస్టర్ గారికి, ఇక్కడ వచ్చేసిన ఈరోజు ఈ మంచి కార్యక్రమానికి వచ్చేసిన అందరికీ నా నమస్కారం. నా పేరు సబీహా పర్వీన్. నేను Kurnool Nandyal district minority welfare officer. నా సర్వీస్ అంతా ముప్పై ఏళ్ళ నుంచి నా సర్వీస్ అంతా మైనార్టీస్కి సర్వీస్ చేయడంలోనే, మైనార్టీ ఆఫీస్లోనే అంతా గడిచిపోయింది. అంటే యాక్చువల్గా నేను ఒక teacher, high school school assistant, ఒక స్కూల్లో నేను స్కూల్ అసిస్టెంట్గా చేశాను.
కాకపోతే ఇక్కడ నాకు ఒక మంచి అవకాశం మైనార్టీ వెల్ఫేర్లో రావడంతో నేను ఇక్కడ సర్వీస్ చేసే మోటివ్తో సర్వీస్ చేయాలని డిపార్ట్మెంట్ మారి మైనార్టీ వెల్ఫేర్లో అబ్జర్వ్ అయిపోయాను. స్కూల్లో టీచర్స్ చాలామంది ఉంటారు, కానీ సర్వీస్ చేయడానికి అవకాశం అందరికీ రాదు. కొంతమంది సర్వీస్లో ఉండి చేస్తారు, కొంతమంది సర్వీస్లో లేకపోయినా చేస్తారు, కొంతమంది కావాలని డిపార్ట్మెంట్ నుంచి. అందులో నేను ఒకటి సర్వీస్ చేయాలనే ఈ మైనార్టీ వెల్ఫేర్ సెలెక్ట్ చేసుకోవడం నా పెద్ద ఒక డ్రీమ్ అన్నమాట. మా మా డాడీ కూడా నైన్టీన్ సెవెంటీ సెవెన్లో శ్రీశైలం ప్రాజెక్ట్ ఆఫీస్లో స్పెషల్ కలెక్టర్గా రిటైర్డ్ అయినారు కర్నూలులో. అప్పుడు మా ఫాదర్ చేసిన సర్వీసెస్ని నేను చూసి నేను ఒక నిర్ణయానికి వచ్చాను, నేను కూడా పెద్దయినాక సర్వీస్ చేయాలనే ఆ సర్వీస్ మోటివ్తోనే ఉంటేనే దేవుడు నాకు ఈ అవకాశం అందించినారు. దేవుడికి నేను చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుతూ మీ అందరి ఆశీస్సులతో మైనార్టీ వెల్ఫేర్లో ఒక తృప్తిగా ఒక్కరికి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ మనం చేసిన ఒక మనసుకి తృప్తి ఉంటుంది. ఒకరి జీవితం ఒక బెనిఫిషరీకి లోన్ ఇస్తే మూడు కుటుంబాలు బాగుపడతాయి. ఆయన కుటుంబము, వాళ్ళ బంధువుల కుటుంబము, వాళ్ళ అమ్మ నాన్నల కుటుంబము. ఒక్క బెనిఫిషరీకి ఒక్క క్యాండిడేట్కి మనము ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఇస్తే మూడు కుటుంబాలు అక్కడ. నేను ఈ ప్లాంటేషన్ అనేసి రెండు వేల ఇరవై రెండులో కోటేశ్వరరావు సార్ ఉన్నప్పుడు కలెక్టర్ గారు ప్లాంటేషన్ ప్రోగ్రాం జరిపినారు. తండపాడులో పైన గట్టు పైన అక్కడ లాస్ట్ మనం ప్లాంటేషన్ చేసి ఇంకా లాస్ట్ ప్రోగ్రాం అయిపోయింది. మన ప్రోగ్రాం అయిపోయినాక ఇంకా వెళ్ళిపోవాలి అందరూ అక్కడ నుంచి. ఆ గట్టు పైన మనము ప్లాంటేషన్ కోసం పైన పోతే అక్కడ ముగ్గురు లేడీస్ పనిచేస్తున్నారు. శారీ ఉంది, శారీ బాగా క్లోజ్ చేసుకున్నారు. పైన జెంట్స్ వాళ్ళ షర్ట్స్ వేసుకొని మట్టి తవ్వుతున్నారు. మట్టి తవ్వుతూ అక్కడ నుంచి దూరం నుంచి వచ్చేసినారు. నమస్తే మేడం, నమస్తే మేడం, సలాం లేకుం.
హలో, సలాం అలైకుం మేడం అంటే నాకు కొంచెం ఎవరు ఎక్కడో చూసినట్టుంది. దాదాపు నేను వాళ్ళని రెండు వేల నాలుగు ఐదులో కలిసి ఉంటాను సార్. నాలుగు లేకపోతే టూ థౌజండ్ ఫోర్ are ఫైవ్లో కలిసి ఉంటాను. పొదుపు లక్ష్మి గ్రూప్స్లో లోన్స్ తీసుకుపోయినారు. మనం పొదుపు లక్ష్మి గ్రూప్ అంటే మన వాళ్ళు ఎవరైనా గ్రూప్స్లో ఉన్నారా? పొదుపు లక్ష్మి గ్రూప్స్లో ఉన్నారా? ఉన్నారా? Okay, very good. అప్పట్లో అయితే పొదుపు లక్ష్మి గ్రూప్స్ కొత్త కొత్తగా వచ్చినాయి రెండు వేల నాలుగు ఐదులో. అప్పుడు కూడా టీడీపీ పీరియడే. నేను జోలాపురంలో ఒక యాభై గ్రూపులు తయారు చేసినాను అనమాట. అక్కడ గ్రూప్స్ లేవు అప్పట్లో రెండు వేల నాలుగులో. ఆ టైంలో వాళ్ళు నన్నూరు నుంచి వచ్చి మన దగ్గర మన ఆఫీస్లో లోన్స్ తీసుకుపోయినారు. వాళ్ళు ఒక పదహైదు సంవత్సరాల తర్వాత నన్ను చూసి సంతోషపడ్డారు. నాకైతే గుర్తులేదు, అంటే వాళ్ళు మన ఆఫీస్ నుంచి వచ్చి లోన్ తీసుకుపోయినది వాళ్ళ గుర్తు ఉంది. వాళ్ళు నన్ను గుర్తించి చెప్తా ఉంటే నాకు ఎంతో సంతోషం కలిగించింది. దేవుడు నాకు ఒక అవకాశం ఇచ్చినారు ఒకరిని సాయం చేయడానికి, నా ద్వారా దేవుడు ఒకరికి సాయం చేయించినారు అనేసి చాలా సంతోషపడ్డాను. నేను ఈ డిపార్ట్మెంట్ని సెలెక్ట్ చేసుకోవడము ముఖ్య ఉద్దేశము సర్వీస్. నాకు నా నాకు టూ థౌజండ్ ఫైవ్లో ఇక్కడ నేను డిప్రెషన్ మీద మీద వచ్చి తర్వాత అబ్జర్వ్ అయినా. ఆ తర్వాత టూ థౌజండ్ ట్వెల్వ్లో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఎఫ్ఎస్సిగా చేశాను. అప్పుడు క్రిస్టియన్స్కు చాలామందికి లోన్స్ వచ్చినాయి. అప్పుడు మన టీజీ వెంకటేష్ సార్ ఎమ్మెల్యేగా ఉన్నారు కర్నూలు. సార్తో కలిసి మేము చాలా పనులు చేసినాం. సార్ అడిగేది, ఒకరోజు మనము ఉర్దూ ఘర్ షాదీఖానా అని కింగ్ మార్కెట్ దగ్గర మైనారిటీ వెల్ఫేర్ది ఒక ఫంక్షన్ హాల్ ఉంది. అక్కడ తక్కువ రేటుకు బీదవాళ్ళకు పెళ్ళిళ్ళు ప్రోగ్రామ్స్ చేసుకునేకి ఇస్తారనమాట, రెంట్కి ఇస్తారు లీజ్కి. అక్కడ ప్రోగ్రామ్ సెట్ చేసిన మన టీజీ వెంకటేష్ సార్ వచ్చినారు ముఖ్య అతిథిగా. కలెక్టర్ గారు వచ్చేసి సుదర్శన్ రెడ్డి సార్ ఉన్నారు. సారు అక్కడ గ్యాదర్ అయిన లేడీస్ని చూసి, పైన ఇట్లనే బాల్కనీ ఉంది, పైన జెంట్స్ కూర్చున్నారు, కింద అంతా లేడీస్ ఉన్నారు. ఏమ్మా ఇది ఓన్లీ లేడీస్ ప్రోగ్రామా అన్నారు సార్. అంతమంది చాలామంది వచ్చినారు. కాదు సార్, ఇది లేడీస్ ప్రోగ్రామ్ కాదు, పైన కూడా బాయ్స్ ఉన్నారు చూడండి అందరూ. అంటే వాళ్ళందరూ మన దగ్గర లోన్స్ తీసుకున్న వాళ్ళు, స్కీమ్స్ గురించి తెలుసుకున్న వాళ్ళు, యూటిలైజ్ చేసిన వాళ్ళందరూ నా ప్రోగ్రామ్.
అంటే అంత ఇష్టంగా గ్యాదర్ అయ్యి నేను చెప్పే విషయాలన్నీ బాగా విని వాళ్ళు యూటిలైజ్ చేసుకునేవాళ్ళు. ఆ విధంగా క్రిస్టియన్స్కి అయితే నేను చాలా చాలా మందికి, ఆ, అప్పట్లో మనకు కర్నూలులో క్రిస్టియన్ పాపులేషన్ తక్కువ. ఈస్ట్ గోదావరి, శ్రీకాకుళం, నెల్లూరు కన్నా మన కర్నూలులో చాలా తక్కువ. అట్లాంటి ఆ, ఉన్న పీరియడ్లో కూడా నా పీరియడ్లో క్రిస్టియన్స్కి మాత్రము గోల్డెన్ పీరియడ్ అంటారు. చాలామందికి అప్పుడు లోన్స్ వచ్చినాయి. అదేవిధంగా నేను నెల్లూరులో రెండు వేల పదహైదు డిసెంబర్లో పోయాను. డిసెంబర్ తర్వాత పదహారు, పదిహేడు, పద్దెనిమిది.